Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతులకైతే. కాబట్టి మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలు అమలు చేసి డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎవరు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, త్వరగా ఈ రెండు పథకాలు అమలు చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు అయితే ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఒకసారి చెప్తాను ఎప్పుడు అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై. మొదటి పథకం వచ్చి చూసుకుంటే మనకైతే రైతు రుణమాఫీ. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు మాఫీ పూర్తి చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమందికి అయితే రైతు మాఫీ పూర్తి చేశారు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. ఎవరికైతే రైతు మాఫీ పూర్తి కాలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ చేయకపోతే మీకైతే డబ్బులు అయితే జమ కాదంట. రేషన్ కార్డు లేకపోయినా డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మనకైతే మరి కాసేపట్లో ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకొని రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తారంట ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి పదివేలు విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద పదహైదు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది. కాబట్టి తొలి విడత సంబంధించి ఏడు వేలు అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతుంది. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేయబోతుంది. పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అమలు చేయరు, ఇది గమనించాలి. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు విడుదల చేస్తారు. మరి కాసేపట్లో మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే ఈ రోజు అయితే రైతుల ఖాతాలో బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Thank you watching, thank you.